Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఎగ్జామ్స్ ఎలా రాశారు? సో ఇంకా మన ఈ గ్రూప్స్ ప్రిపరేషన్ జర్నీలో, నా ఈ జర్నీలో మీరు అందరూ పార్ట్ అయ్యారు. సో ఎవ్రీ టైం ఎప్పుడు ఎగ్జామ్ రాసినా కూడా నేను ఎలా ఎగ్జామ్ రాశాను అని చెప్పేసి నేను మీతో షేర్ చేస్తాను. ఎప్పుడు ఎగ్జామ్ రాసినా కూడా అంటే ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత లైవ్లోకి అయితే వచ్చి అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నేను మీతో అంటే షేర్ చేస్తాను కదండి ఎట్లా రాశాను అని చెప్పేసి. కానీ నేను గ్రూప్ త్రీకి అయితే నేను షేర్ చేయలేను, ఎందుకంటే నా పర్ఫార్మెన్స్ అప్పుడు మరీ వరస్ట్గా అనిపించింది, చేయలేకపోయాను. అంటే నా హెల్త్ కూడా అప్పుడు సపోర్ట్ చేయలేదు, ఫుల్ ఆఫ్ బ్యాక్ పెయిన్ ఉండే, ఇంకా వచ్చి పడుకుని పోయాను. అంటే ఈసారి కూడా అస్సలు హెల్త్ బాగాలేదు, లేకపోతే నిజంగా లైవ్లోకి వద్దామని అనుకున్నాను. అంటే ఎగ్జామ్ సెంటర్లో నా రూమ్లో పడ్డ వాళ్ళకు కూడా తెలుసు. అంటే మన అంటే ఈసారి ఏంటిదంటే గ్రూప్ త్రీలో నాకు ఎవరైతే సెంటర్లో కలిసారో ఆ సిస్టర్ నా రూమ్లోనే పడ్డారనమాట, మన సబ్స్క్రైబరే. సో తను చూసారు కంప్లీట్గా, మీరు వీడియోస్లో చెప్తుంటే మాకు అర్థం కాలేదు కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ సిచ్యువేషన్ చూస్తుంటే అర్థమవుతుందని చెప్పేసి అనేసరికి నిజంగా అర్థం చేసుకుంటున్నారమ్మా నా గురించి అని చెప్పేసి అనుకున్నాను. సీరియస్లీ అసలు ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేటువంటిది ఒక ఎత్తు అయితే ఎగ్జామ్ రాయడం ఒక ఎత్తు. అండ్ ఇంకా కంప్లీట్గా అన్ని ఎగ్జామ్స్ అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానండి. అదొక పెద్ద హ్యాపీనెస్ అనిపిస్తుంది. రిజల్ట్ ఎట్లనైనా రానియండి, నా సైడ్ నుంచి నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అయితే పెట్టాను. అప్పుడప్పుడు గివప్ ఇచ్చినాను, మళ్ళీ బ్యాకప్ అయ్యాను, మళ్ళీ ఎట్లనో అట్లా నన్ను నేను మోటివేట్ చేస్తూ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేయగలిగాను. ఇట్స్ అంటే వన్ వన్ ఇయర్ జర్నీ కాదు కదా, వన్ టూ ఇయర్స్ జర్నీ కాదు, త్రీ ఇయర్స్ కంప్లీట్ జర్నీ అనమాట ఇది. సో ఇంకా ఈ త్రీ డేస్ అంటే ఎగ్జామ్ ముందు ఫస్ట్ డే ఈరోజు మొత్తం త్రీ డేస్ నేను అంటే చిన్న చిన్న షార్ట్స్ అయితే మా తమ్ముడు వీడియో అయితే తీశారండి. సో ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది అదే అనమాట. నేను ఎగ్జామ్కి శుక్రవారం వచ్చాను కదా, ఇంకా శనివారం అంతా నేను ఏం చేశానంటే పేపర్ వన్ టూ రెండు చూశాను అనమాట. ఇంకా కరెంట్ అఫైర్స్ కూడా మొత్తం చూసుకున్నాను. ఇదైతే అంటే డే డే వన్ అంటే నిన్న paper one before paper one అనమాట. అసలు ఎట్లా ఉందంటే నా సిచ్యువేషన్, చదివి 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 నాకు back pain and neck pain, చేతులు కాళ్ళ నొప్పులే కాదు I pain కూడా స్టార్ట్ అయిందండి. అసలు ఇట్లాంటి ప్రిపరేషన్ వల్ల ఇన్ని రోగాలు వస్తాయా అని నన్ను చూస్తేనే అర్థమవుతుంది కావచ్చు అందరికీ. కన్ను అయితే విపరీతంగా నొప్పిలేస్తుంది, అందులోనూ ఒకటే కన్ను రైట్ I మాత్రం సివియర్గా రెడ్ అయిపోయి అసలు చదవనీయలేదనమాట. ఫుల్ ఆఫ్ అంటే ఫుల్ ఆఫ్ పెయిన్ ఉంది. అంటే ఇంకా నేను అంటే ఎగ్జామ్ రాసే ముందు వరకు నాకు తెలియదు నేను ఎగ్జామ్ రాయగలుగుతానా లేదా అనేసి. మొత్తానికైతే నేను కొన్ని పేపర్లు రాసుకున్నాను. ఇప్పటికీ మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఒకటే కన్ను బాగా అంటే బాగా నొప్పిలేస్తుంది, ఇట్లా కంటిన్యూస్గా డ్రాప్స్ పడిపోతున్నాయి అనమాట. ఇంకా నేను పేపర్లోనే చూసి చదువుతున్నాను అనమాట కరెంట్ అఫైర్స్ ఏదైతే ప్రిపేర్ అయ్యానో. సో ఇంకా పేపర్ వన్ రాసిన తర్వాత నాకు అర్థమైంది నా సిచ్యువేషన్. కన్ను కంటిన్యూస్గా ఒక అర్ధ గంట అట్లనే పేపర్ మీద తదేకంగా చూస్తే మొత్తం కళ్ళ నీళ్ళన్నీ ఓఎంఆర్ షీట్ మీద పడ్డాయండి. ఇంకా అటు సైడ్కి ఇటు సైడ్ పడ్డాయి కాబట్టి సరిపోయింది. అదే పడుడు బబ్లింగ్ చేసే దగ్గర పడుంటే మాత్రం చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చేదేమో. అంటే బబ్లింగ్ మీద ఇట్లా ఇయర్ డ్రాప్స్ పడ్డాయి అనుకోండి మొత్తం అటు ఇటు చెదిరిపోతుంది కదా.
ఫస్ట్ డే అంటే ఇంకా అప్పుడు మా తమ్ముడు నేను నన్ను చూసి తట్టుకోలేక వద్దులే నువ్వు ఇయర్ డ్రాప్స్ వేసుకో అని చెప్పేసి ఫస్ట్ ఇయర్ డ్రాప్స్ వేసేసాడు. వద్దురా టైం అవుతుంది టైం అవుతుంది అని చెప్పేసి అన్నాను. ఇంకా అప్పటికి ఇంకా ఊరికే అనమాట, ఏం కాదులే పోతే పోనీలే తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి అయితే వెళ్ళిపోయానండి. ఫస్ట్ డే కొంచెం లేట్ అయింది, నైన్ ట్వంటీకి వెళ్ళాను సెంటర్కి. యాక్చువల్గా ఎప్పుడైనా నైన్ ఓ క్లాక్ కల్లా చేరిపోతాను, పక్కనే సెంటర్ అయినప్పటికీ నైన్ కల్లా ఉంటాను. ఎందుకంటే బయోమెట్రిక్ అవన్నీ ఉంటాయి, మళ్ళీ మనం రూమ్ సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి కొంచెం అయితే లేట్ అయింది ఫస్ట్ పేపర్ రోజు. నిన్న ఫస్ట్ పేపర్ రోజు అంటే అక్కడనైతే వీడియోస్ తీయనీయలేదు, ఫోటో తీయనీయలేదు. అంటే ఈసారి పోలీసులు చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారనమాట. కనీసం ఆ పర్యావరణంలోనికి కూడా ఎవరిని రానివ్వలేదు. ఇంకా ఫస్ట్ డే అంటే నిన్న పేపర్ వన్ రాసిన తర్వాత ఇంకా నాకు అర్థమైపోయింది, కంటిన్యూస్గా వన్ అవర్ కూడా పేపర్ చూడలేకపోయాను. అక్కడ ఉన్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు నా రూమ్లో, ఏంటి ఇంత ఫాస్ట్గా ఎగ్జామ్ అయిపోయింది అని చెప్పేసి. కానీ నాకైతే ఈ త్రూ అవుట్ my preparation, ఈ గ్రూప్స్ ప్రిపరేషన్లో నాకు బాగా అంటే బాగా అర్థమైందండి. నువ్వు ఎంతవరకు చదివినావు, ఎగ్జామ్ ఎట్లా రాసినావు, ఇదంతా మ్యాటర్ కాదు, మనం ఎంత హెల్తీగా ఉన్నాం అనేదే మ్యాటర్. సో ఎగ్జామ్స్ అప్లై చేసాము, రాసాము, కానీ మన ఈ టైంలో ఈ గ్యాప్లో మనం ఎంత హెల్త్ పోగొట్టుకుంటున్నాం అనేది కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా చాలా అంటే చాలా అసలు నాకైతే చెప్పలేకపోతున్నానండి లిటరల్లీ. ఉన్న రోగాలే తట్టుకోలేకపోతున్నా అంటే దానికి తోడు కన్ను నొప్పి, అసలు ఎంత సివియర్ పెయిన్ భరిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. ఇంకా ఇప్పుడు ఇక హాస్పిటల్లో చుట్టూ తిరిగే ఓపిక కూడా లేదు. ఇంకా ఇది సెకండ్ డే రోజు. అంటే ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత పిల్లలు వచ్చాక ఎగ్జామ్ రాయాలంటే తనకు చుట్టుపక్కల ఎంతమంది సపోర్ట్ చేస్తే సెట్, చుట్టుపక్కల అంటే చుట్టుపక్కల కూడా కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ ఫుల్ సపోర్ట్ ఉంటేనే తనైతే ఎగ్జామ్ వెళ్ళడానికి ఉంటుందండి. ఇంకా ఇది ఎగ్జామ్ రాసి వచ్చాక తింటున్నాను. ఇంకా ఫోర్త్ పేపర్ తెలంగాణ మూమెంట్కి మాత్రం సీరియస్లీ ఇక్కడ ఒక విషయం చెప్తానండి. నేను ఏవి అంటే నేను ఏమీ ప్రిపేర్ కాలేదు అంత ఎక్కువ. నేను ఏమనుకున్నాను, గ్రూప్ వన్కి mains కి ప్రిపేర్ అయ్యాం కదా, అది మనకు గ్రూప్ టూకి యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. అస్సలు కాదు. దేని ప్రిపరేషన్ దా దానికి నేను ఫస్ట్లో అనుకున్నాను, నేను ప్రిపేర్ అయిందే గ్రూప్ వన్కి కదా, నాకు గ్రూప్ టూ కానీ group3 కానీ గ్రూప్ ఫోర్ కానీ ఈజీగా వస్తాయని చెప్పేసి అనుకున్నాను. కానీ it's not like that. Prepare అయితే గ్రూప్ వన్కి సపరేట్గా ప్రిపేర్ అవ్వాలి, లేదు అంటే గ్రూప్ టూకి group3కి గ్రూప్ ఫోర్కి కంబైన్డ్గా ప్రిపేర్ అవ్వాలి. సో నాకు మాత్రం చాలా అంటే చాలా విషయాలు తెలిసి వచ్చాయి. అండ్ అంటే ఇంకా నేనైతే కీ చూసుకోలేదండి, నాకు కీ చూసుకునే టైం కానీ ఓపిక కానీ లేదు. యాజ్ you అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే, కన్ను నొప్పి ఎక్కువైపోయిందని చెప్పేసి ఇంకా నాకు అస్సలు అంటే అస్సలు తీసుకోలేకపోతున్నాను. ఇప్పటికే మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయండి, కమెంట్స్ అన్నీ ఈ మధ్య పాస్ చేస్తున్నాను కదా, మెయిల్స్ అయితే కంటిన్యూస్ మెయిల్స్, అక్క ఎట్లా రాసారు చెప్పండి, ఎట్లా రాసారు. సో అందుకే వీడియో అయితే తీస్తున్నానండి. సో ఇంతేనండి. ఎగ్జామ్ రాయాలంటే అంటే ఎగ్జామ్ ఎట్లా రాసారో అసలు చెప్పకుండా ఇదంతా సోది చెప్తున్నారు అనుకోకండి. ఎగ్జామ్ అయితే యావరేజ్ అండి, ఎబో యావరేజ్ అని చెప్తాను. మరి group3 అయితే కొంచెం తక్కువనే రాశాను, కానీ ఇది మాత్రం ఎబో యావరేజ్ అని రాసినాను నా ఫీలింగ్. ఇంకా కీ చూసుకోలేదు, మార్క్స్ ఎన్ని వస్తాయో తెలియదు. ఇన్ కేస్ ప్రిలిమినరీ కీ ఇస్తే మాత్రం ట్రై చేస్తాను చూసుకోవడానికి. కొంచెం హెల్త్ అయితే సెట్ చేసుకోవాలి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి కన్ను చూయించుకుంటాను. మరి టోటల్గా రెడ్ అయిపోయింది అనమాట, చూడలేకపోతున్నాను ఫోన్ ఎక్కువ. సో మీరు ఎలా రాశారనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
యాక్చువల్గా నాకు ఎప్పుడు పానీపూరి మా ఊళ్ళో తినాలనిపిస్తుంది. ఇంకా నిన్న అడిగాడు మా తమ్ముడు తింటావా అని, వద్దురా నేను మళ్ళీ నెక్స్ట్ డే టూ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత తింటాను అని చెప్పేసి అంటే ఇంకా నిన్న మా తమ్ముడు తీసుకెళ్ళి పానీపూరిను ఇవన్నీ తినిపించాడు అనమాట, చాట్ ఇది మా ఊర్లో. సో మీరు ఎట్లా ఎగ్జామ్ రాశారు, మీకు group2 ఎట్లా అనిపించింది అని కింద నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. Thank you అండి, thank you so much for watching this video. See in next video. Bye bye, take care.